శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ పరిధిలోని పీజేఆర్ నగర్ లో ఉన్న ప్రభుత్వ ఖాళీ స్థలాన్ని పరిరక్షించడానికి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నిధులతో చుట్టూ ప్రహరీ గోడ, కాంపౌండ్ వాల్ నిర్మించడానికి జరుగుతున్న పనులను ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, పిఎస్సి చైర్మన్ అరికెపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పీజేఆర్ నగర్లోని ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా కాంపౌండ్ వాల్ నిర్మించడం జరుగుతుందన్నారు. ప్రహరీ గోడ నిర్మాణం పూర్తయిన వెంటనే మొక్కలు నాటి ఉద్యానవనంలా తీర్చిదిద్దుతామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రావణి, చంద్రకాంత్, కాలనీవాసులు యాదగిరి, రాజుగౌడ్, మల్లేష్, రాజు, శంకర్, వీరబాబు, కృష్ణ, రమేష్, శ్రీను, మల్లేష్, నరేష్, చిన్న, నవీన్ తదితరులు పాల్గొన్నారు.